Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం kuwait గవర్నమెంట్ amnesty అనగా క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ని ప్రకటించిన తర్వాత kuwait నుంచి ఎవరైతే వారి సొంత దేశాలకు వెళ్ళిపోవాలనుకుంటున్నారో అలాంటి వారికి తప్పనిసరిగా పాస్పోర్ట్ ఏదైనా ఉండాలి. అది ఒరిజినల్ పాస్పోర్ట్ కావచ్చు, లేదంటే వైట్ పాస్పోర్ట్ అంటే ఎమర్జెన్సీ సర్టిఫికేట్ అంటే కదా, సో అదైనా సరే తప్పనిసరిగా ఉండాలి. అయితే ఈ వైట్ పాస్పోర్ట్ అప్లై చేసుకోవడం కోసం మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలామంది డైరెక్ట్గా ఎంబసీకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే నెట్వర్క్ సర్క్యులర్ రాలేదు కాబట్టి అందులో మన వాళ్ళు తప్పు అయితే లేదు, డైరెక్ట్గా ఎంబసీకి అయితే వెళ్ళారు. అయితే ఈ క్రౌడ్ని తట్టుకోలేక ఎంబసీ వాళ్ళు ఏదైనా కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంబసీకి ఎవరు కానీ ఈ వైట్ పాస్పోర్ట్ల కోసం రాకండి, మీకు సంబంధించినటువంటి వైట్ పాస్పోర్ట్లు కావాలంటే kuwait లో ఉన్నటువంటి ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు బిఎల్ఎస్ సేవా సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేశారు. మనకి kuwait లో ప్రస్తుతానికి మూడు బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు అయితే కనుక ఉన్నాయి. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా, జిలీబ్ అల్ షువేక్, ఫహీల్, అలాగే kuwait city లో ఒకటి ఉంది. సో ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు ఈ వైట్ పాస్పోర్ట్కి ఏదైనా అప్లై చేసుకోవచ్చు. అక్కడ దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. సో అక్కడికి ఏ టైమింగ్స్లో వెళ్ళాలంటే మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య సమయంలో వెళ్ళి అక్కడ మీరు ఈ టోకెన్స్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. ఆల్రెడీ టోకెన్స్ ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి రేపు నెల ఎనిమిదో తారీఖు వరకు ఫుల్ అయిపోయాయంట. టోకెన్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి, ఖాళీ అయితే కనుక లేవని చెప్పేసి తెలియజేస్తున్నారు. మీరు ఈ టైమింగ్స్లో కనుక వెళ్ళినట్లయితే ఒకవేళ రేపు నెల ఎనిమిదో తారీఖు పైన ఏదన్నా స్లాట్స్ కనుక ఓపెన్ అయినట్లయితే దానికి మీరు అపాయింట్మెంట్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ రేపు నెల ఎనిమిది వరకు ఫుల్ అయిపోయాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే kuwait లో ఈ వైట్ పాస్పోర్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటుంటారో ఆ టైమింగ్స్లో మాత్రం మీరు అక్కడికి వెళ్ళండి. లేదంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు కూడా మీకు నేను డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినా సరే వాళ్ళు మీకు మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి అయితే కనుక ట్రై చేస్తారు. అయితే ఇక్కడికి వెళ్ళే ముందు వాళ్ళు ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నారు. మీరు డాక్యుమెంట్స్ బయట ఎక్కడికైనా టైప్ చేసి తీసుకొని రాకండి. ఎందుకంటే మేము గమనించింది ఏంటంటే చాలామంది బయట టైప్ చేసి తీసుకొస్తున్నారు, లేదంటే వాళ్ళే సొంతంగా ఫిల్ చేసి తీసుకొని రావడం జరుగుతుంది. వాటిలో మేము తప్పులు అయితే గుర్తించాము, దాని కారణం చేత అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అవుతున్నాయి. కాబట్టి మా దగ్గరే టైప్ చేయించుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు బయట ఎక్కడికైనా టైప్ చేయించుకోకండి. ఎందుకంటే అలా చేయించుకోవడం వల్ల ఒకవేళ అందులో ఏదైనా తప్పులు ఉన్నాయనుకోండి, అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుంది, మీరు ఇంత కష్టపడి కూడా వేస్ట్. కాబట్టి వాళ్ళ దగ్గరే చేయించుకోండి. ఫోటోలు అక్కడే తీస్తారు, జిరాక్స్లు అక్కడే తీస్తారు. అలాగే మీకు ఇంక వేరే ఏదైనా డాక్యుమెంట్స్ సంబంధించిన అప్లికేషన్ ఫిల్ చేయడం ఇవన్నీ కూడా వాళ్ళే చూస్తారు. కాబట్టి బిఎల్ఎస్ సెంటర్లోనే ఈ సర్వీసులు అయితే కనుక మీరు ఉపయోగించుకోండి. నెక్స్ట్ ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మనం ఒకసారి వెళ్తే పని అయిపోతుందంటే అలా కాదు. ఇక్కడ ఒక ప్రాసెస్ అనేటువంటిది మూడు స్టెప్లలో ఉంటుంది మీకు పాస్పోర్ట్ చేతికి రావడానికి. సో ఆ మూడు స్టెప్లు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ స్టెప్ వచ్చి మనం ఫస్ట్ బిఎల్ఎస్ సేవా సెంటర్కి వెళ్ళి మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి చూపించి అవన్నీ రెడీ చేసుకొని అప్లికేషన్ని ఫిల్ చేసి మనం టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ టోకెన్ తీసుకున్న తర్వాత ఆ టోకెన్లో ఏదైతే వాళ్ళు టైమింగ్ టైమింగ్ ఇచ్చుంటారో ఆ టైం ప్రకారం మళ్ళీ మనం బిఎల్ఎస్ సేవా సెంటర్కి వెళ్ళి ఆ అప్లికేషన్ ఎదురుగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ వెళ్ళి టైపింగ్ చేయించుకొని డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకుని టోకెన్ తీసుకుంటాం.
వాళ్ళు ఇచ్చిన టయానికి మనం నెక్స్ట్ టైం వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఇది మనకి ఎంబసీ నుంచి అప్రూవల్ రావాల్సి ఉంటుంది. ఎంబసీ నుంచి అప్రూవల్ వచ్చిన వెంటనే మనకి ఎంబసీ వాళ్ళు కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి కాల్ చేసి చెప్పాలంటే మనకి సంబంధించిన ఫోన్ నెంబర్ తప్పనిసరిగా వర్కింగ్లో అయితే ఉండాలి. ఓకేనా? పని చేస్తుంటే నెంబర్ మాత్రమే ఇవ్వాలి. అది కూడా ఆది నెంబర్ అయి ఉండాలి. వాట్సాప్ నెంబర్ ఇస్తే వాట్సాప్ ద్వారా వాళ్ళు కాంటాక్ట్ చేయలేరు కదా, కాబట్టి డైరెక్ట్ నెంబర్ అయితే కనుక మీరు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి డైరెక్ట్ నెంబర్ ఒకటి తప్పనిసరిగా పెట్టుకోండి. ఎంబసీ వాళ్ళు మీకు కాల్ చేసినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అటెండ్ అయినప్పుడు వాళ్ళు మీకు ఒక ఇంటర్వ్యూ అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. ఏ కారణం చేత మీరు ఇంట్లో అంటే పారిపోయారా, లేకపోతే మీ పాస్పోర్ట్ ఎందుకు లేదు, దారిపోయిందా, మీ ఇబ్బందులు ఏమిటి, ఏ కారణం చేత ఏంటంటే కొద్దిగా ఇంటర్వ్యూ అంటే మిమ్మల్ని ఏదో ఆడ ఇబ్బంది పెట్టడం కాదు, రీజన్ ఏమిటంటే కనుక్కోవడానికి ఒక ఇంటర్వ్యూ అయితే కనుక ఉంటుంది తప్పనిసరిగా. సో ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు ఆ వైట్ పాస్పోర్ట్ అనేటువంటిది జారీ చేయడం జరుగుతుంది. సో ఇది వైట్ పాస్పోర్ట్ మనం పొందడానికి ప్రస్తుతానికి వీళ్ళు చెప్తున్నటువంటి ప్రాసెస్ అయితే కనుక. సో ఈ వైట్ పాస్పోర్ట్ మన చేతికి వచ్చిన తర్వాత దాని తర్వాత ఏం చేయాలి అనేటువంటిది దాని తర్వాత మీకు గైడెన్స్ అయితే కనుక వాళ్ళే ఇస్తారు. దాని ప్రకారం మీరు గైడెన్స్ ప్రాసెస్ అనేది ఫాలో అయ్యి మీరు ఇంటికి వెళ్ళడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ వైట్ పాస్పోర్ట్లకి అప్లై చేసుకోవాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు ఈ విధంగా మాత్రమే అప్లై చేసుకోండి. డైరెక్ట్గా ఎంబసీకి మాత్రం వెళ్ళకండి. ఎంబసీకి వెళ్ళినా సరే దానివల్ల మీకు ఉపయోగం అయితే కనుక ఉండదు. సో ఎంబసీ వాళ్ళు కూడా ఈ విషయమే తెలియజేశారు. సో దీనికి సంబంధించిన సర్క్యులర్ అయితే కనుక మనకి నైట్ వచ్చింది. సో వీడియో అయిపోయిన తర్వాత వచ్చింది కాబట్టి నేను నైట్కి నైటే వీడియోలో అయితే మీకు నేను పెట్టలేకపోయినా పోస్ట్ అయితే కనుక పెట్టాను. అలాగే మార్నింగ్ దీనికి సంబంధించిన ఒక చిన్న వీడియో అయితే కనుక పెట్టడం జరిగింది. ఫుల్ డీటెయిల్స్ వాళ్ళు నైట్ చెప్తానని చెప్పాను కదా, సో అందుకని చెప్పేసి వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వైట్ పాస్పోర్ట్లు కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఎక్కడికి కానీ బయట ఎక్కడ కానీ ఎవరిని కానీ ఆశ్రయించకండి. డైరెక్ట్గా కేవలం బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతున్నాయో అక్కడికి మాత్రమే వెళ్ళండి, వేరే ఇంకెక్కడికి వెళ్ళకండి. డైరెక్ట్గా ఎంబసీకి కూడా వెళ్ళకండి. నెక్స్ట్ నేను చెప్పిన టైమింగ్స్ ప్రకారం మాత్రమే మీరు ఈ బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలకి వెళ్ళండి. సో మీరు ఈ ఆశతో మాత్రం వెళ్ళకండి. వెళ్ళిన వెంటనే ఇవాళ వెళ్తే ఇవాళ నా పని అయిపోతుందని చెప్పేసి సో ఫస్ట్ వెళ్ళాల్సి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ టోకెన్ టైం ఎప్పుడు వస్తే అప్పుడు మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మనకి పాస్పోర్ట్ కలెక్ట్ చేసుకుని ఒకసారి. సో మొత్తం ఏంటంటే ఒక మూడు నుంచి నాలుగు సార్లు అయితే మనం తిరగాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రం మనకి పాస్పోర్ట్ చేతికి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మన అదృష్టం బాగుంటే భవిష్యత్తులో ఈ ప్రాసెస్ ఇంకా కొద్దిగా ఈజీ అయితే తొందరగా రావచ్చు, కానీ ప్రస్తుతానికి మాత్రం కంపల్సరీగా ఒక మూడు నుంచి నాలుగు సార్లు అయితే కనుక వెళ్ళవలసి వస్తుంది. సో ఈ విషయాన్ని అందరూ గ్రహించండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఈ సమాచారాన్ని అయితే కనుక చేరవేయండి. నెక్స్ట్ ఇవాళ మనం kuwait మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి అయితే ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర చాలా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఐదు వందల పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల నాలుగు వందల రెండు పైసలు ఉంది. సో ఫ్రెండ్స్, ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి ఇలాంటి డైలీ వీడియోస్ సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని వాళ్ళకి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినట్టు మన రెగ్యులర్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.